He will live. Five thousand came to see him. Five.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దయచేసి రక్షణ మార్గంలో దేవుని మరి మాటలు వినుచున్న ప్రజలందరికీ కూడా నేను ప్రభుపేట వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని మహాకృప చేత మనం బ్రతికి రెండు వేల ఇరవై నాలుగు ప్రవేశించాం. అందుకని ఆయన స్తుతించాలి. మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, అల్పుడను కొన్ని నిమిషములు మాట్లాడుచుండగా నన్ను మరుగుపరిచి ప్రజలకు కావాల్సిన మాటలు అందించండి. మహిమ ఘనత మీరే పొందండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. రమ్మోని తరుణమిదే పిల్లచుచున్నాడు, నీ ప్రభువైన యేసునొద్దకు రమ్మో. జీవితమంతా వ్యర్థముగాను దుఃఖముతోను గడుపుట ఏలా, జీవితమంతా వ్యర్థముగాను దుఃఖముతోను గడుపుట ఏలా, ఆయన శరణు చోచినచో వాంఛతో నిన్ను స్వీకరించన్. రమ్మో నీ తరుణమిదే పిలచుచున్నాడు, నీ ప్రభువైన యేసునొద్దకు రమ్మో. అందము మాయ నిలకడలేనిది, దాని నమ్మకు మోసగించును. అందము మాయ నిలకడలేనిది, దానిని నమ్మకు మోసగించును. మరణము ఒకనాడు వచ్చును, మరువకు నీ దేవుని. రమ్ము నీ తరుణమిదే పిలచుచున్నాడు, నీ ప్రభువైన యేసునొద్దకు రమ్మో. హల్లెలూయా. దేవుని మాటలు విన్న ప్రజలందరికీ కూడా నేను ప్రభుపేట మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని బిడ్డలారా, దేవుని మాట వినండి. దేవుని మాట వినేవాళ్ళందరూ కూడా బాగుపడతారు. ఎలా బాగుపడతారు ఇలా చెప్తున్నారు అనుకోవచ్చు మీరు. దేవుని మాట అండి మనిషిని బ్రతికిస్తుంది, బాగు చేస్తుంది. ఆయన మాట వినేవాళ్ళందరూ కూడా బయట అలవాట్లు ఉండవు, బయట తిండ్లు ఉండవు, హానికరమైన పదార్థాలు తినరు ఆయన మాటలు వింటేని. అందుకని బ్రతుకుతాడు. చాలామంది బతకట్లేదు.
ఏమండి, చాలామంది మధ్యలో చనిపోతున్నారు. ఆయన డెబ్భై అధిక బలం ఉంటే ఎనభై అన్నాడు. ఏది నలభైలో క్లోజ్. ఏంట్రా బాబా ఎలా ఉన్నావంటే ఏమేం లేదు. సాయంత్రంలోకి అరిష్టాచారంగా తాగి తిండి తిరుగుతుంటాడు, లివర్లు పాడైపోతున్నాయి, డాక్టర్లు చెప్తున్నాడు, ఎవరు ఇంటలేదు సుమా. దేవుని మాట మనిషిని బతికిస్తుంది. ఆ మాట వింటే చాలు. ఆయన ఏమన్నాడు తెలుసా? నా కుమారుడా, నా మాటలు జాగ్రత్తగా ఆలకించి మీ శరీరానికి మంచి ఆహారం భుజించు బాబు అన్నాడు. ఏదండి మంచి తింటున్నారా? అన్ని శరీరానికి వ్యతిరేకమైన పదార్థాలు తిని ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు. అందుకని బైబిల్లో ఒక మాట నేను చూపిస్తాను చూడండి. ప్రసంగి గ్రంథంలో రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో, ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించేవారు ఎవరికి సాధ్యం? ఏలైనగా దైవ దృష్టికి మంచి మంచివాడుగాను నుండి వానికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును. దైవ దృష్టికి మంచివాడుగా ఉండాలి. ఏమంటే ప్రజల దృష్టికి పెడితే ప్రేమిస్తారు, లేకపోతే ద్వేషిస్తారు. కానీ దైవ దృష్టికి నువ్వు ఎలాగున్నావు? ఆయనకు మెచ్చాలి. ఆయన మెచ్చితే మాత్రం నిన్ను అత్యధికమైన ఆశీర్వాదం పెడతాడు. దైవ దృష్టికి ఆయన సెలవు లేకుండా భోజనం చేసి ఎవడండి బయటికి రాగలడు? పండుగలు బయటికి రాగలడు? ఎంతమంది అండి భోజనం చేసి ఆట ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. దేవుని బిడ్డలారా, కూతురింటికి వెళ్ళింది ఒక ఆవిడ, చూడటానికి వెళ్ళింది, శరీరం కొంచెం బరువు శరీరం ఆవిడ, చక్కటి ఉద్యోగం చేసుకుంటుంది. కూతురింటికి వెళ్ళాను పాస్టర్ గారు అంది, అక్కడికి భోంచేసి పడుకుంది. ఉదయానికి మరి శవాన్ని తీసుకొచ్చారు యువతలకి. చూసారా, ఆయన సెలవు లేకుండా భోజనం చేసి సుఖించగలడు ఎవడు? నా దగ్గర డబ్బు ఉంది, నాకేంటి, నా దగ్గర బోడు బంగారం ఉంది, డబ్బు ఉంది, నాకు అది ఏంటి అని ఉన్నాను. కానీ ఆయుష్ ఆయన చేతిలో ఉంది, ఆరోగ్యం నీ చేతిలో ఉంది. దేవుని మాటలు వినుచున్న దేవుని పిల్లలు, నువ్వు బాగుపడాలంటే దేవుని మాట విను. దేవుని మాట విని కూడా అందరూ బాగుపడతారు, చెడిపోరు. చెడిపోవటానికి కారణం ఏంటంటే నువ్వు మందిరానికి వస్తుంటావు, నిష్ఠాచారం నడుస్తుంటావు, బైబిల్ చదువుతుంటావు, అది బైబిల్లో ఉన్న మాట పని చెయ్యు, నిష్ఠాచారం చేస్తుంటావు, నిష్ఠ చోటుకి వెళ్తుంటావు, ఆదివారం గుడికి వస్తుంటావు. ఎందుకు? ప్రభు చెప్తున్నాడు, నా కుమారుడా అని ఎంత ముద్దుగా పిలుస్తున్నాడు ఆయన. నా కుమారుడా, మన డాడీ పిల్లలేదు, మమ్మీ పిల్లలేదు, ఆయన పిలుపు చూడండి, నా కుమారుడా నా మాటలు జాగ్రత్తగా ఆలకించు. ఆయన సెలవు లేకుండా భోజనం చేసి సుఖించగలడు లేడు. ఆయన సెలవు ఉంది కాబట్టి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం అంతా కాచి కాపాడాడు ఆయన. రెండు వేల ఇరవై నాలుగులో అప్పుడే మనం మొదటి పది రోజుల దగ్గరగా జరిగిపోతున్నాయి. చూసారా, ఈ రెండు వేల ఇరవై నాలుగు చూడకుండా ఎంతోమంది నా స్నేహితుడు ఒక ఆయన పోయాడు. నేను ఎంతో బాధపడ్డాను. ముప్పై తారీఖుని ఆయన చనిపోయాడు. వెళ్తే అక్కడ ఖాళీగా ఉన్నారు ఆ ప్లేసు. ఏమంటే ఏంటంటే ముప్పై తారీఖుని కొంచెం కిడ్నీ పార్టీ వచ్చి గుండె దెబ్బ తింటే దెబ్బ అయిపోయింది, చనిపోయింది అన్నారు. ఎంత బాధ వేసింది నాకు. నాకు చాలా ప్రేమించాడు నన్ను ఆయన. అయితే ఆయన వెళ్ళిపోయాడు. చూసారా, బ్రతకాలంటే దేవుని దయ ఉండాలి. బ్రతకాలంటే చెప్పినట్టు చెయ్యాలి. బాగుపడాలంటే ఆయన చెప్పింది చెయ్యి. చాలామంది బలిష్టానుసారంగా తిరిగి బలిష్టానుసారంగా చేసుకుని శరీరాలు పాడు చేసుకుని ఇంటి ఇల్లు గుల్ల చేసుకుని అప్పులు పాలైపోయి తిప్పలు పడుతూ భార్య నేర్పిస్తుంటారే. భార్య వచ్చేస్తాడు బాబోయ్, ఏం కూడా పెడతాడు ఇంట్లో వచ్చేస్తాడు బాబు అని ఈ భార్య అడిగిపోతుంటుంది. డాడీ వస్తున్నాడు తలుపు చోట ఏళ్ళు దాక్కుంటారు పిల్లలు. ఏంటో బతుకేంటి ఒకసారి ఆలోచించు. నా కుమారుడా, నా మాట జాగ్రత్తగా ఆలకించు. యెషయా గ్రంథుడు అంటాడు, మీ శరీరానికి సారమైన భోజనం చేయి, బలమైన పదార్థాలు తిను. బయట ఖర్చు పెట్టేసి ఇంటికాడ గెంజేసి తింటారు. సరే అన్నం ఉండదు పిల్లలకి. ఎంత తిప్పలండి బాబు. ఆయన సెలవు ఉండాలి. మనం ఆయన సెలవు లేకుండా మనం చుక్కించగల వాళ్ళు ఎవరండి? దేవుడు సెలవైంది కాబట్టి మనం రెండు వేల ఇరవై నాలుగు అడుగు పెట్టాం. అందుకని దేవుని ఎలాగున్నా బాగున్నామంటే ఏమంటారో బాగానే ఉన్నామండి. అది కాదు, దేవుని దయ వల్ల క్షేమంగా ఉన్నామని చెప్పాలి. దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా వాక్యాన్ని మనసులో పెట్టుకోండి. మందిరానికి రండి, దేవుని మాటలు వినండి, ఆయన చెప్పినట్టు చేయండి. పాస్టర్ గారు చెప్పినట్టు కాదు, లేఖనాలు ఎలాగుంది. ఆయన సెలవు లేకుండా భోజనం చేసి సంతోషించగలవాడు ఎవడో. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. లూకా సువార్త పన్నెండు పదహారులో కూడా ఒక చక్కని మాట కనపడుతుంది. పదిహేడు వచనం, మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండింది. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకున్నటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకుని, నేను ఇలా చేస్తాను, నా కొట్లు విప్పి వాటికంటే గొప్పవాడిని కట్టించి అందులో నా ధాన్యము, అందులో నా ఆస్తిని సమకూర్చుకుని, నా ప్రాణమా చూసావా తినుము, నా ప్రాణమా అనేక సంవత్సరం సరిపడా విస్తారమైనటువంటి పంట నీ పంటను సమకూర్చాను, తినుము తాగుము సుఖించుమని తన ప్రాణంతో చెప్తున్నాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడు, ఎర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణము నడుగుచున్నారు. చూసారా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినప్పుడు ఈ ధనవంతుడు ఆలోచిస్తున్నాడు అనమాట. అతను గతంలో పండి పంట కంటే డబల్ పండింది. పండితే ఆ పంటను సమకూర్చుకోవడం పాత గదులు పాత గాదులు సరిపోవట్లేదట అని నాది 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 అంటున్నాడు అనమాట అండి. అప్పుడు దేవుడు చూశాడు, నాది అంటున్నావు, కానీ ఆయన ఏమి కనపరిచేది ఆ మాటలో? నాది, ఆహా నీదా అని దేవుడు చూశాడు. దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ రాత్రే నీ ప్రాణాన్ని అడుగుతున్నారు, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుతున్నారు. అందుకంటే ముందెళ్ళిన వాళ్ళు అందరూ కూడా అక్కడ పరదేశంలో ఉండి, ప్రభా ఏంటి దుర్మార్గుడిని ఇంకా మరి తీసుకురాలేదు, అడగ పాపాలు చేస్తూనే ఉన్నాడు, మమ్మల్ని ముందుకు తీసుకొచ్చావని ఆయనకంటే ముందు వెళ్ళిన వాళ్ళు అడుగుతున్నారు దేవుణ్ణి. ఆ మాట చూసి ఎంత ఎంత వివరంగా ఉందో. ఈ ఎర్రివాడ, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుతున్నారు, నీవు సిద్ధపరిచిన పరిచిన ఎవని వగును అని అతనితో చెప్పి చెప్పాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ సిద్ధపరిచిన ఎవరు చూపు చెప్తా, ఎవరు తింటారు? అలా కూర్చుని తిని పరకలు కూర్చుంటే ప్రాణం పోయింది. ఎంత భయంకరమో చూడండి. భార్య వచ్చి లేపుతుంది లేకండి అంటే కాళ్ళ మీద చేతుల మీద లేదు, వెళ్ళిపోయాడు. కనుక దేవుని బిడ్డలారా, ఆయన సెలవు ఉండాలి, ఆయన భయపడాలి. ఆయన భయపడేవారు ఎవడు దీర్ఘాయుష్ ఇస్తాడట. ఆయన ఆయన భయపడి ఆయన మాట వినువాళ్ళందరూ కూడా దీర్ఘాయుస్సు ఆరోగ్యం ఇస్తాడు. ఆరోగ్యము దేవుడిస్తాడండి, ఆయుష్ దేవుడిస్తాడు. ఆరోగ్యం మనం జాగ్రత్తగా చూసుకోవాలి. మనిషి వచ్చినాడు తిని తిరుగుతుంటే ఆరోగ్యం మన చేతితో పాడు చేసుకుంటాం. నాకే పెట్టాడు దేవుడు అంటారు కొంతమంది, నాకే బాధ పెట్టాడు అంటారు. ఎవరు పెడతారు? ఆయన ఎవరిని ద్వేషించడు, ఎవరిని బాధ పెట్టడు. తన బిడ్డల్ని తన బిడ్డలకెళ్ళి తన బిడ్డలకి తల్లిదండ్రులు బాధ పెట్టుకుంటారా? వాళ్ళ పిల్లలు బాధపడాల ఉంటుందా తల్లిదండ్రులకి? లేదు. ఒకవేళ బాధ ఉన్నా అది ప్రభుని అడుగుతారు, ప్రభా ఆ సమస్య తొలగించండి. అలాగే దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో కూడా ఆయన సెలవు లేకుండా మనం కూర్చుని లెగలేము. గృహం విడిచి ఇప్పుడు ఎలా ఉందంటే అంత చెడు కాలం, ఎక్కడ చూసినా ఎక్కడ చెడ్డ వార్తే, టీవీ చూసినా చెడ్డ వార్తే, ఏమంటే పేపర్ చూసినా చెడ్డ వార్తే, బయటికి వెళ్ళినా చెడ్డ వార్తే. కానీ యేసు వార్త మంచి వార్త. యేసు దగ్గరికి వచ్చిన వాళ్ళు ఏమి భయం లేకుండా బతుకుతారు. ఆయన మాట వినేవాళ్ళందరూ కూడా బాగుపడిపోతారు. ఆయన అన్నాడు, నువ్వు ఎదుటి వాడికి అప్పులు ఇస్తావు కానీ అప్పు చేయమన్నాడు. అది మానవుడు అన్నాడు, దేవుడు అన్నాడా? దేవుడు అన్నాడు. ఆ మాట ఎందుకు నువ్వు పోషించుకోవట్లేదు? అప్పులు ఇస్తావు, ఎలాగిస్తావు? అది చెప్పినట్టేని నీ కష్టార్జం ఇంటికి తెస్తున్నావా? తేటలేదు. మధ్యలో ఖర్చు పెట్టేస్తున్నావు, ఇంటికి అడుగుతున్నా నువ్వు తింటలేదు, ఇంటికి సరైన కూరలేదు, సరైన భోజనం లేదు, పిల్లలు మాడిపోతున్నారు, గంజికి నీళ్ళు తింటున్నారు. ఏంటది? నీకు ఇచ్చిన జ్ఞానం ఏంటిది? ఆ జ్ఞానాన్ని డెవలప్ చేసుకో. ఆ జ్ఞానాన్ని మీరు చక్కగా ఇచ్చిన జ్ఞానాన్ని మనం ఆలోచించాలి ప్రతిదానికి. మనం జంతువులు కాదు, మనుషులు. జంతువులకు ఏమీ తెలియదు, అది పెడితే తింటాయి, కొడితే పారిపోతాయి. కానీ మనకు అన్నీ తెలుసు. అన్నీ తెలిసిన వాడికి ఏమీ చెప్పక్కర్లేదు, కానీ దాన్ని ఉపయోగించుకోవడం. ఏం చేస్తున్నావో నీకే తెలుసు. తప్పు చేస్తున్నావా? ఈ మాటలో తప్పు ఉందా?
ఇక్కడ వెళ్ళకూడదా, ఇక్కడ కూర్చోవచ్చా, అన్నీ తెలుసు. అయితే ఇప్పటికి దాన్ని విడిచిపెట్టరు. ఎందుచేతంటే వెనకాల అపవాది ఆ మనిషిని లొంగేసుకుని లాక్కుపోతుండదు. కనుక ప్రతి ఒక్కరు కూడా అగ్గాయిలో ఉంది, ప్రతి ఒక్కరి మీద జ్ఞానం వేసినట్టు గుచ్చులో అవుతున్నాడట అపవాది ప్రతి ఒక్కరిని కూడా. ఎందుచేతంటే ఆయనకు భయపడకుండా ఇష్టాచారం తిరిగినోడికి ఒక జ్ఞానం వేస్తాడు. తాగులేని జ్ఞానం, పాపం అనే జ్ఞానం, దొంగతనం జ్ఞానం వేసి గుచ్చి లాగి పైకి లాగి గొంతులేస్తాడు. మా బాగుపడ్డాడు రావు, జ్ఞానంలో బాగుపడ్డాడు, గొంతులేస్తుంటాడట. కనుక దేవుని బిళ్ళారా ప్రతి ఒక్కరు కూడా దేవుని మాటలు వినండి. దేవుని మాటలు వింటేనే మీరు బాగుపడిపోతావు. ఏ డబ్బక్కలేదు, దేవుని మాట వినవాళ్ళు నిజాయితీగా ఉంటారు. నా దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి అన్నయ్య, పట్టుకెళ్ళి దగ్గర ఉంచు, ఎవరికి ఇచ్చినా మోసం చేస్తున్నారు అని డబ్బు నీ దగ్గరికి వచ్చేది. డబ్బు కోసం పరిగెడుతుంటావు, మోసం చేస్తుంటావు, అది వెంటనే నాశనమైపోతుంది. కానీ ప్రతి ఒక్కరు కూడా గమనించండి, నిజాయితీ కావాలి. నీతిమంతుడు ఖర్జూర వృక్షంలో మోవేస్తాడు. నీతిగా ఉంటే కూడే కదా అంటారు లోకంలోని. నీతిగా ఉంటే కూడి ఉండదా? నీతిమంతుడు ఆకలి తీర భోజనం చేస్తాడు. సామెతలు ఉంది, ఆకలి తీర భోజనం చేస్తాడు నీతిమంతుడు. నీతిగా ఉంటే కూడలేదంటారు. అన్నీ ఉంటే నీతిమంతుడు కడుపు నిండా తింటాడు. పైకి కొంతమంది నీతిగా కనపడతారు, కానీ వాళ్ళు చేసే రహస్యమైన పాపాలు వాళ్ళు దాచుకుంటారు. కానీ దేవుడు దాచుకోరా? దాయలేరు. ఆయన కన్నులు ప్రపంచమంతా చూస్తున్నాయి, ఆయన చెవులు ఆలకిస్తున్నాయి. నువ్వెంత గదిలో మాట్లాడి గుసగుస ఆయన చెవులు పడిపోద్ది అనమాట. నువ్వు ఎక్కడ సార్ తలుపేసుకున్నా సరే ఆయన కన్నులు చూస్తుంటాయి. జాగ్రత్త సుమా, దేవునికే భయపడాలి. మనుషులు భయపడేవాడు ఎలా ఎలా పాపం చేసేవాడు మనుషులు భయపడతాడు. మన పాపానికి పది మంది చెప్తాడు, భయపడతాడు, తల వచ్చుకుని తల వచ్చుకుని వెళ్తాడు. కానీ నీతిమంతుడు తల ఎత్తుకుని వెళ్తాడండి. నీతిమంతుడు ఖర్జూర వృక్షం వలె మువ్వేస్తుంటాడు. అతను ముసలితనం ముందు సారము కలిగి పచ్చగా ఉంటాడు. నువ్వు పచ్చగా ఉండాలంటే నీతిగా ఉండు, నువ్వు సారంగా ఉండాలంటే నీతిగా ఉండు. నీతిగా ఉంటే కూడెక్కడదరా, ఎందుకు రాది? నీతిమంతుడు నీతిమంతుడికి దగ్గరికి వచ్చేది డబ్బు. డబ్బు కోసం వెళ్ళక్కర్లేదు. నీతిమంతుడు లక్షల లక్షలు కూడా వచ్చేస్తాయి. ఎంచేతంటే నీతి, నిజాయితీ అంతకు ఎంత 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 దాచినా ఏమి తేడా ఉండదని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా పట్టుకొచ్చి నీ చేతికి ఇస్తారు. చాలామంది డబ్బు డబ్బు కోసం వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతుంటారు, పరిగెడుతుంటారు. అది చేతికి అంత కూడా ఎగిరిపోతుంటుంది. దేనికోసం ఆశించామో అది చేతికి అందదు. కనుక దేవుని పిల్లారా, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ధనవంతా నాది, నీదా. ఆయన అంటాడు, భూమి నాది, అగ్గలు భూమి నాది, వెండి నాది, బంగారం నాది అన్నాడు ఆయన. ఆయనది. నువ్వు అందాక ఉన్నావు, అందాక ఏంటి పర్మనెంట్గా ఉంటావు అక్కడ? ఆయన ఏమన్నాడు తెలుసా? తొంభై ఒకటిలోని నరులారా తిరిగి రండి అంటే కొన్నాళ్ళు ఉండమన్నాడు. కానీ పర్మనెంట్గా ఏసీ కార్లు ఏసీ మేడలు ఉన్న అందులో ఉండి బాబు అవ్వలేదు. నరులారా తిరిగి రండి, అందులో సుఖించి ఉండాలంటే ఆయన చెప్పిన ఆయుష్ ప్రకారం బ్రతకాలంటే ఆయన చెప్తున్నాడు, నీ పాదములకు రాయి తగలకుండా వారి చేతుల మీద ఎత్తుపట్టుకుంటారు. చాలామంది నష్టాల్లో కూలిపోతుంటారు, కష్టాల్లో కూలిపోతున్నారు, దురాశకి వెళ్తుంటారు, లేని ఆశకెళ్ళి అప్పులు పాలైపోయి తిప్పలు పడుతుంటారు. ఎందుకు వచ్చిన బతుకని ఆత్మహత్యలు చేసుకుంటారు. ఫ్యాన్ల గురించి ఒకడు, నూతులు కూతురు తిరిగి ఒకడు. ఏంటి తప్పు చేసింది అని నరికేసి భార్య భార్యను నరికేసి ఉన్నారు ఇప్పుడు. అదే కూతురుతో పాపం చేసి ఉన్నారు. ఎంత భయంకరంగా చూసారా? అందుకని ఈ లోక ఈ లోకం అంతా ఒకసారి సర్వనాశనం అయిపోతే సిద్ధంగా ఉంది. ఆయన రెండో రాకడికి ఎక్కడ చూసినా చెడ్డ జరుగుతుంది అదే చెప్పాడు ముందు ఆయన. మత్తయి సువార్తలో ఇరవై నాలుగు మూడులో చెప్పాడు ఆయన. ఆయన రాకడ సూచనలు ముందే చెప్పాడు. కనుక దేవుని మాటలు వించడం దేవుని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని మాటకే లోబడండి, దేవుని మాట వినండి. నా కుమారుడా, నా మాటలు జాగ్రత్తగా ఆలకించు నాయన, నా మాటలు నా మాటలు జాగ్రత్తగా ఆలకించు. అబ్బాయి ఆలకించరు లోక సంబంధమైన మాటలు, లేనిపోని సుల్లు కౌరులు గంటలు గంటలు కూర్చుని మాట్లాడుతుంటారు. అది ఏంటి ఉపకారం? దేవుని లేఖనములో మాటలు చెప్తున్న దైవజనులు అక్కడ అక్కడ కూర్చుని ఆ మాటలు అర్థం తీసుకుంటారు, ఆ మాటలు సారాన్ని గమనిస్తుంటారు. ఏమండి, చాలామంది లెక్కలేని తనగా ఉంటుంటారు దేవుని మాట అంటే. దేవుని మాట జ్ఞానవంతుడు వింటానండి, అజ్ఞాని తిరస్కరిస్తాడు. జ్ఞానవంతుడు పాండిత్యమును విని అభివృద్ధి చేసుకుంటాడు. సామెతలు ఉంది, జ్ఞానవంతుడు పాండిత్యమును విని దాన్ని అభివృద్ధి చేసుకుంటాడు. మూర్ఖుడు అన్నీ నాకు తెలిసి అన్నాడు అంటాడు. అన్నీ తెలిస్తే ఏమి తెలియదు నీకు, అన్నీ తెలిసినట్టుగా తప్ప నీకేమీ తెలియదు. జాగ్రత్త, ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఈ నూతన సంవత్సరం అడుగు పెట్టామంటే ఆయన దయ. నా ప్రాణమా తిను తాగు. ఎక్కడ తాగాడు? వెళ్ళాడు పైకి. నాకు ఒకటేంటి, బోల్డు డబ్బు ఉందంటే ఏం డబ్బు పెట్టే ప్రాణాన్ని ఆపగలవు నువ్వు? డాక్టర్ ఆపగలరా? అయ్యగారు కోటి రూపాయలు నా కొడుకు బతికించంత ఒక ఆవిడ సాయి హాస్పిటల్లో. అమ్మా అలాగమ్మా, దీని మీద సంతకం పెట్టు, మా పని మేము చేస్తాం, దేవుని దయ ఉంటే అలాగే జరుగుతుందని బతుకుతాను కొడుకున్నాడు. చూసారా, నేను బతికిస్తాను డాక్టర్ అన్నాడా? అనలేదు. దేవుని దయ, దేవుని దయ ఉంది కాబట్టి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అడుగు పెట్టాం. అందును బట్టి ఆయనకి ఏమి ఇచ్చినా రుణం తీరదు. దావీదు అంటాడు, నీవు నన్ను బ్రతికించు నేను స్తుతిస్తానంటాడు. బ్రతికించినందుకు ఆయన స్తుతిస్తున్నాడు. నువ్వు నన్ను బతికించు, నీ ఇల్లు కట్టుకోవాలంటున్నాం మనం. నువ్వు నన్ను బతికించు, పిల్లకి పెళ్లి చేసుకోవాలంటాను. అది కాదు, నువ్వు నన్ను బ్రతికించు, నేను స్తుతిస్తాను. బ్రతి స్తుతించినప్పుడు, బ్రతికించినప్పుడు నీకు వెనకాల ఏం కావాలో ఆయన తెలీదా? నీ పిల్ల పెళ్ళి అవ్వాలో తెలీదా? నీకు ఇల్లు కావాలో తెలీదా? అన్నీ తెలుసా నీకు. ప్రతి ఒక్కరు కూడా దేవుని మాట వినండి. విని కూడా ఎవ్వరు చెడిపోరు. చెడిపోతున్నామంటే లోక సంబంధమైన మాటలు, లోక స్నేహాలు, లోకంలో ఉండే తిండి తిళ్ళు, ఆ రకంగా తిని తిరుగుతూ వాళ్ళ ప్రాణాన్ని పోగొట్టుకుంటున్నారు. మాటలు వినిచో దేవుని పిల్లలు ఒకసారి గమనించండి. ప్రతి ఒక్కరు కూడా ఈ మాటను చాలా ఆలోచించాలి. ఏమండి, ఒక ఆయన అంటాడు, పాస్టర్ గారు యేసుబాబు నాకు నాకు సైకిల్ ఇచ్చాడు అన్నాడు. ఒక ఆయన వచ్చి యేసుబాబు సైకిల్ ఇచ్చాడట. అప్పుడు అప్పుడు గుడికొస్తాడు ఆయన, యేసుబాబు సైకిల్ ఇచ్చాడు లాగా అన్నాడు. ఓరి తింగరోడా, ఈ మాట అన్యుల దగ్గర అంటే ఒరే నాకు కూడా సైకిల్ ఇమ్మన్నాము యేసుబాబుని అంటారా, అది చిగ్గురే బాబు, ఇలాంటి మాట్లాడితే ఇద్దరు బాబు అంటే అలాగండి, అలాగే అనకూడదు. దేవుని దయ వల్ల నేను సైకిల్ కొనుక్కున్నాను అనాలి. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు కూర్చొని మాట్లాడితే వెనకాల తప్పలు కొడతారు. ఏసై సైకిల్ ఇచ్చాడు నీకు, నాకు కూడా ఒకటి ఇమ్మని అంటాడు, ఏం చెప్తావు అక్కడ? కానీ ప్రతి ఒక్కరు కూడా మాటను చాలా ఆలోచించి మాట్లాడాలి, తుంచి మాట్లాడకూడదు. నీకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి ఏమంటే పాండిత్యమును బుద్ధిమంతుడు వింటాడు, ఆపలు నడుస్తాడు అన్నమాట అండి. ఎంతమంది ఏమనుకున్నా సరే బుద్ధిమంతుడు నోరు మూసుకుంటాడు. అందుకనే దేవుడు ఈ చెడు కాలం కనుక ఆమోసు గ్రంథం ఉంది, ఈ చెడు కాలం కనుక ఈ కాలంలో బుద్ధిమంతుడు ఊరుకునే ఉంటాడు. బుద్ధి కావాలి, బుద్ధి లేని గాడిదలు కొంతమంది ఉన్నారు. బుద్ధిమంతుడు ఊరుకుంటాడు, మూర్ఖుడు తిరస్కరిస్తాడు. బుద్ధిమంతుడు ఒక మాట అన్నా తలొచ్చిపోతాడు. ప్రభు ఏం చెప్పాడు? నువ్వు చేయని పని, నువ్వు అన్న మాట అన్నారని నీ మీద అబండం పెడితే నువ్వు సంతోషించి గొంతులే అన్నాడు. ఎత్తనావు గొంతులు, ఎవడన్నాడ్రా, ఎక్కడ చూసా అని కర్రేసుకుని వెళ్తావు. తప్పు. అది ప్రభు చెప్తున్నాడు. ఏమని చెప్పాడు? నీ మీద లేని మాట అన్నప్పుడు నువ్వు సంతోషించు గొంతులే, పక్క పక్క నవ్వాలి. నేను అనలేదు కదా నాకెందుకు అనుకోవాలి. అది కాదు, ఎవడన్నాడు, ఎప్పుడు అన్నాను, ఇది గొడవలో. ప్రభు చెప్పిన మాట ఒకళ్ళు నెరవేరుతున్నారా? లేదమ్మా. ప్రభు ఏం చెప్పాడు? ఆయన చెప్పింది ఒక మాట నెరవేర్తలేదు. ఆయన చెప్పినట్టు బాధ చేస్తే చాలా బాధ వస్తుంది. బాధ, యేసు బాధ చాలా బాధ అండి బాబు. ఆయన చెప్పినట్టు నీవు లేని సహోదరుని ప్రేమించు, నీవు లేని పక్కవాడిని ప్రేమించు, నీకు ఈరోజు ఆకలి ఉంటే అన్నం పెట్టు, పెడతావా? గ్లాసు మంచిని కూడా ఇవ్వవు. ఏమండి, ఇవన్నీ కూడా దేవుడు చెప్పిన మాటలు అపహరణ చేసేవాడు ఎవడు? దేవుడే. ఆయన చెప్పింది చేస్తాడు, అడిగింది ఇస్తాడు. ఆయన చెప్పినట్టు నువ్వు చేస్తే నువ్వు అడిగింది ఆయన చేస్తాడు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలను విని చాలా బలపడాలి. బాగుపడాలంటే దేవుని మాట వినాలి. దేవుని మాట వింటే నీ ధనవంతుడు అవుతావు. ఒక్క రూపాయి బయట ఖర్చు ఉండదు. తెచ్చిన ఎనిమిది వందలు ఏడు వందలు ఇంటికి వచ్చేస్తాయి. అందరూ పిల్లలు హ్యాపీగా తింటారు. శరీరానికి మంచి ఆహారం తిని బాబు అన్నాడు, ఆ మంచి ఆహారం తింటావు. కనుక నీ ఇష్టం వచ్చినట్టు అలవాట్లు చేసుకున్నావా పనికి లేకుండా పోతావు. జాగ్రత్త. దేవుడు నీతో మా నాతో మాట్లాడుతున్నాడు. నేను ఉన్న మాట నేను చెప్తున్నాను, తప్పించి చెప్పను నేను. దేవుడిని వాళ్ళు లేకుండా లేకుండా ఆయన సెలవు లేకుండా భోజనం చేసి సుఖపడ్డవాడు ఎవడు? అసలు యువత కూతావా? పండుకుని తినేసి పండుకుని యువతలు రాగలవా? ఆయన దయ ఉంది కాబట్టి మనం అందరం కూడా తిని ఈరోజు వరకు బతికాం. రెండు వేల ఇరవై నాలుగులో అడుగుపెట్టాం. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా ఈ మాటను జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఏది ఏమైనా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఇంకో మాట మనం చూస్తే ప్రసంగి నాలుగు నాలుగు ఎనిమిదో ఉంది. ఒంటరిని ఉన్నవాడు ఒకడు కలడు, అతనికి జతగాడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడు లేడు, అయినను అతడు ఎడతెగక కష్టపడుతుంటాడు. అతని కన్ను ఐశ్వర్యం చేత తృప్తి పొందదు. అతడు సుఖమన్నది నెరగక ఎవరి నిమిత్తము కష్టపడుతున్నానని అతడు అనుకొనడు. ఇది వ్యర్థమైన బహు చింత కలిగిస్తున్నది. ఒంటరిగా ఉన్నాడు, జతగాడు లేడు, పిల్లలు లేరు, కుమారులు లేడు, సహోదరులు లేరు, అయినను అతడు ఎడతెగక కష్టపడతాడు. చూసారా? ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఈ ఆస్తి సంపాదించాను, ఇది ఎవరి పాలు అవుతుంది? నేను కష్టపడుతున్నాను, నా వెనకాల ఎవరు లేరు, కొడుకు లేడు, తమ్ముడు లేడు, అన్న లేడు, ఎలాగా అని ఆలోచించరట. ఈ సంపాదించేవాడికి ఓ సంపాదించేయటమే. మా ఊళ్ళో కూడా ఉన్నాడు కదా, వడ్డీ తగ్గించింటే తగ్గించడు, ఆడికి కొడుకులు లేరు, కొంపలు లేరు. చూసారా? చాలా భయంకరంగా ఉన్నారు. అది వ్యర్థమే. ప్రతి విషయంలో కూడా అది నేను ఎందుకు కష్టపడుతున్నాను, సుఖపడి తిను, దేవుడు ఇచ్చాడు కదా నీకు, కాస్త కడుపు నిండా అన్నం తిని సుఖంగా ఉండు, అంతే నీ ఇష్టం వచ్చినట్టు సంపాదించుకుని. ఒకడు అతను అతనికి పిల్లాజల్ల లేరు, అతను వ్యవసాయం ఉంది. అతను ఓ రోజు నేను ప పది గంటలకి వస్తున్నాను, పది పదకొండు ఎత్తులోకి వస్తున్నాను. అతను పొలంలో నీరు పెడుతున్నాడు చేనికి. ఏంటంటే నీరు పెడుతూ బోధిలో బోధికాడ కూర్చుని మొహం కడుక్కుంటున్నాడు. అదేంటి ఏమంటే ఇప్పుడు కొడుతున్నాడు మొహం అన్నాను. అబ్బాయి ఈ చేను నీరు ఎడుతున్నాడు కదా అని. ఆ చేను నీరు ఎడత పెట్టితే బాబు ఎవడో పాలేరు ఉంటాడు, కూలోడు ఉంటాడు, మీరు ఎడత పెట్టింటే బాబు అన్నం మానేసి టీ టీ టీములు మానేసి అంటే అబ్బే అన్న చూసావా, కూలోళ్ళు ఎడితే మనకి ఐదు వందలు ఆరు వందలు ఇవ్వాలి. అతను తింటే ఇది సుఖమని తెలియకుండా అతనికి అతనే ఆ పొలంలో పనిచేసుకుంటున్నాడు. ఎందుకు ఈ ఆస్తి ఎందుకు సంపాదిస్తున్నాను నేను, ఎవరి పాలు అవుతుంది, నా తర్వాత ఏమవుతుందని ఆలోచన లేదట. సంపాదించేవాడు చూసారా, భయంకరమైన పరిస్థితుల్లో మనుషులు లేకపోలేదు. ఇలాంటి చాలామంది ఉన్నారు. వాళ్ళు ఇష్టానుసారంగా సంపాదిస్తుంటారు, పోగులెడతారు.
ధనం పోగులెడతారు, బంగారు మనుగులు బంగారు పెడతారు, కానీ చిటుకుమంటే మాత్రం చిటుకుమంటే మాత్రం ఎక్కడిదక్కడ ఉంటుంది. కానీ చిటుకు అక్కర్లేదు. కానీ నీరసంగా ఉందంటే ఏసీ రూములు నాలుగైదు రూములు ఉంటాయి, ఎందులో పెట్టరు, బయట చిక్కుడు పక్కన పడేస్తారు. అది చూసారా ఎంత విచిత్రం. ప్రతి ఒక్కరూ గమనించాలి ఈ మాటలు. ఆస్తి ఎక్కువైతే నిద్ర పట్టదు, ఆస్తి ఎక్కువైతే నిద్ర పట్టదు. అది సరిగ్గా తిండి తినరు. ఏమండి ఆడికి రెండు లక్షలు ఇచ్చాను, వీడికి లక్ష ఇచ్చాను, ఆ నోటి చచ్చిపోతుంది, తిరగలేదు, ఈ వడ్డెంత అసలెంత, ఇవన్నీ లెక్కలు చూసుకుని అన్ని టోటల్ అగ్గి టోటల్ అగ్గేసుకుంటోకి కుక్కురూకు ఇంకేంటి నిద్రేటి. రే డ్రైవర్ పోనీ ఫ్యాక్టరీ కాడికి వచ్చాడు, పోనీ జనం పెడతాను ఫ్యాక్టరీ కాడ ఈ కూడు లేదు కుమ్ము లేదు. ఎంత భయంకరం ఇలాంటి మనుషులు లేకపోతే ఉన్నారు. కనుక దేవుని మాట విని దేవుని పిల్లారా ఒకసారి గమనించండి. దేవుని మాట మనిషిని బ్రతికిస్తుంది, బాగు చేస్తుంది. దేవుని మాట విని వాళ్ళందరూ బాగుపడతారు. ఏది ఏమైనా నీకు ఉన్న దాంట్లో తిని తృప్తి పొందు, ఉన్న దాంట్లో తిని తృప్తి ఓ సంపాదించేద్దామని ఎందుకు? అది వచ్చేది ఎలాగ వస్తుంది? ఆస్తి గురించి ఎప్పుడైతే నువ్వు పనిగా అనగారిపోతావు, నువ్వు అప్పులు పాలైపోతావు, ప్రాణాలు కూడా పోతాయి. దురాశ దుఃఖానికి అన్నారు సామెత. ఆ దురాశకి మనం వెళ్ళకూడదు. తప్పనిసరిగా నువ్వు ఖచ్చితంగా నీ శరీరానికి సంతోషంగా సారమైన భోజనం తినమన్నాడు యేసయ్య. సారమైన తిను, ఎందుకు ఆడిగిడికి ఇచ్చి లెక్కలు చూసుకోవడం, ఆనందం మానేయటం ఈ చాలా తప్పు. ఎప్పుడైతే దురాశ దుఃఖానికి చేయటం అన్నాడు ఆయన. దురాశకి వెళ్ళావా దుఃఖమే ప్రాప్తిస్తుంది. ప్రతి ఒక్కరు గమనించాలి ఈ మాటలు. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన రాకడ సమీపంగా ఉంది. ఎక్కడ చూసినా చెడ్డ వార్తే. ఈ వార్తలు మనం వింటే మార్పు రావ రావట్లేదు. ఆ వార్తలు మా వింటే మార్పు రావాలి. భయంకరంగా ఉంది లోకం. అందుకని దేవుని మాట విని దేవుని పిల్లారా ప్రతి ఒక్కరు కూడా ఆడికి ఒంటరిగా ఉన్నవాడు ఒకడు, అతనికి జతగాడు లేడు, కొడుకు లేడు, సహోదరుడు లేడు, ఎవరు లేరు. అతను ఎడతెగ కష్టపడుతున్నాడు. ఆ ఆస్తి ఏమైపోద్దో, నాకు ఎవరు లేరు, ఇంకా పొగులెడితే ఏమైపోద్ది అని అని ఆలోచన లేదట. ఎంతమంది లేని లోకంలో ఎంతోమంది ఉన్నారు. దేవుని బిడ్డారు ఎంత మా ఆ నువ్వు పుణుకులు ఆడినా అది ఇక్కడ ఉండదు, నువ్వు ఉండవు, నువ్వు సంపాదించింది ఇక్కడ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించి ఈ మాటలు బట్టి మనం మార్పు చెందుదాం. దేవునికి స్తోత్రం. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆయన సెలవు లేకుండా భోజనము చేసి సుఖించగలవాడు ఎవడో, ఆయన సెలవు లేకుండా భోజనం చేసి ఇంట్లోంచి బయటకు వచ్చేవాడు ఎవడో. లోపల హార్ట్ అటాక్లు అన్నీ దెబ్బ ఏంటండి ఎన్నో చూస్తున్నాం. కనుక దేవునికి భయపడితే ఆయనకు భయపడి వారి పట్ల ఆయన కనికరము తరతరాలు ఉంటుంది.
నీతిమంతుడు ఖర్జూర వృక్షం మొవ్వేస్తాడు కనుక నీతిమంతుడికి వచ్చే ఆపదను తప్పిస్తాడు. మనం నీతిగా ఉందాం, దేవుడి కార్యాలు మనం చూద్దాం. దేవుని బిడ్డలారా, నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ఇది మనం ఏది ఏమనుకున్నా మాటలు బట్టి మనసులో పెట్టుకోవాలి. నాది నాది అనుకో, ఏది నీది కాదు. నాది నాది అంటే దేవుడు నవ్వుతాడు, ఎర్రోడా ఎర్రోడా నీదా అన్నాడు ఆయన. దేవుడిదే. ఆయన చెప్పాడు అగ్గాయిలో బంగారు వెండి నాది అన్నాడు, ఆయనదే. మన నాదే అని కళ్ళు మూసుకెళ్ళిపోతాం, కర్రేసుకెళ్ళిపోతాం మాట్లాడితే నాదిరాని నీది కాచుమా, నువ్వు ఉంటేనే గొప్ప మేలు, నువ్వు బతుకుంటేనే చాలు. ఆ మాటలు బట్టి ఈ మాటలు బట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించి మీ ప్రవర్తన మార్చుకుని యేసు దగ్గర రండి. యేసు అంటే ఇచ్చేవాడు, యేసు అంటే ఏడ్చేవాడిని ఊరుకోబెట్టేవాడు, యేసు అంటే అద్భుతాలు చేసేవాడు. దేవుడు దేవుడు నూటొక్క మంది ఉన్నారండి దేవుళ్ళు కాదని నేను, కోటానికి కూడా దేవతలు ఉన్నాయి. కానీ దావీదు అంటాడు ఆయన ఒక్కడే మహత్కార్యాలు చేసేవాడు. అంటే నూట ఒక్క మంది దేవుళ్ళు కోటానికి కోట్ల దేవతలు ఉన్నాయి, కానీ ఆ దావీదు అంటాడు ఆయన ఒక్కడే అంటే ఎవరి వల్ల కాదు. అటువంటి గొప్ప దేవుడిని నమ్ముకోండి, దేవుడు మళ్ళీ దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దేవుని బిడ్డలారా, అది ఎంకంపాలెం గ్రామం, అక్కడ సేవ చేస్తున్నాను నేను. గత ఇంచుమించు దగ్గరగా పాతిక ముప్పై సంవత్సరాలు చేస్తున్నాను. దేవుని దయ వల్ల చిన్న మందిరం కట్టాను. ఆ అందరూ ప్రార్థన వల్ల, మీ అందరి సహాయం వల్ల చాలా వరకు మందిరం అయిపోయింది. కనుక మరి నా కోసం మీరు ప్రార్థించండి, మీకోసం నేను ప్రార్థిస్తాను. చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, అల్పులను నిలబెట్టేంతవరకు నీ మాటలు తెలియజేశాను. అందులో ఏ పొరపాటులో క్షమించు నాయన. ఆ మాటలు ఉపయోగకరమైన మాటలు అనుకుంటున్నాను. అందరినీ ప్రభు బలపరిచే మాటలు నువ్వు మాట్లాడినందుకు వందనాలు. ఈ దీన ప్రార్థన మీరు ఆలకించి నా తండ్రి, నీ రాకడ సమీపంలో ఉంది కనుక భయంకరంగా ఉంది. ఎక్కడ ఎక్కడ చూసినా ఎక్కడ యుద్ధాలు, ఎక్కడ పోట్లాటలు, గొడవలు, కొట్టుకోవటం ఇవన్నీ కూడా కారణం ఏంటంటే నువ్వు రాకడ చూసిన లేకుంటే అన్నావు. నిజమే తండ్రి, ఆయన విషయంలో మార్పు రావాలి. అందరూ కూడా గొడవలు లేకుండా బతికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా పన్నెండేళ్ళు కూడా కుటుంబాలని బిడ్డలందరినీ దీవించండి. ఎవరైతే మాట విన్నారో వారిని వారి కుటుంబాన్ని వర్ధల చేయండి. నీ కృపాసనం మెండుగా దయచేయండి. అల్పుడైన ప్రార్థన అంగీకరించమని యేసునామములో ప్రార్థించి బ్రతిమలాడుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభుపేట వందనాలు.